అమ్మా, ఫ్లైట్ లేట్ అవుతుంది అనుకున్నాను, కరెక్ట్ టైంకి వచ్చేసింది. పంతులు గారు, అమ్మాయి అమెరికా నుంచి తిరిగి వచ్చి శుభమాని గుమ్మంలో అడుగు పెట్టంగానే మీరే ఎదురవ్వాలా?
అబ్బే, ఆనందం పట్టలేక అలా వచ్చేసాను కానండి, వేరే దురుద్దేశం ఏం లేదండి. మర్యాదస్తుల మనిషి నుంచి వచ్చిన వాడిని మర్యాదగానే తప్పుకుంటాను.
ప్రయాణం అంతా హ్యాపీగా జరిగిందమ్మా. ఓకే. ఏమిటమ్మా ఏంటలా చూస్తున్నావు? ఇల్లు మారింది ఏమిటనా? కొత్త ఇల్లు నీకోసమే, నువ్వు వస్తున్నావు అని తెలిసింది అంతే, కొత్త ఇల్లు కొనేశాను.
Thank you daddy.
No mention. Usha, ఇదొక బెడ్రూమ్ అమ్మా, అదొక బెడ్రూము, అవతలేమో కిచెను. ఎలా ఉంది?
Really simple and beautiful daddy.
Thank you. నీకు నచ్చింది అదే నాకు ఆనందం అమ్మా. అమ్మా, నువ్వు స్నానం చేసి వస్తే టిఫిన్ రెడీగా ఉంది, తినేద్దాం. ఓకే?
Okay daddy.
అదేమిటి పంతులు గారు అక్కడ కూర్చున్నారు?
అమ్మయ్యా వచ్చేసారా? తమరు పైనుంచి ఎప్పుడు వస్తారా, ఈ టిఫిన్ నా నోట్లోకి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ జపం చేసుకుంటూ కూర్చున్నాను.
కూర్చోండి.
చాలు డాడీ, ఇంత టిఫినా?
అక్కడ ఫారిన్లో మన టిఫిన్ కోసం మొహం వాచిపోయి ఉంటారు, అందుకే అది ఇది కూడా కలిపి ఇక్కడే మొహమాట పడకుండా బాగా తినాలి.
పంతులు గారు, మీరేం మొహమాట పడకుండా ఇవన్నీ లాగిచ్చేయండి.
మొత్తం ఊడ్చేస్తాను.
తినమ్మా.
ఏమి డాడీ అలా చూస్తున్నారు? మీరు టిఫిన్ చేయండి.
పర్వాలేదమ్మా, ఎన్నాళ్ళైందో నా చేత్తో నీకు టిఫిన్ పెట్టి. నిన్ను చూస్తుంటే నా కడుపు నిండిపోయింది. తినమ్మా.
అవునమ్మా, మీరు ఫారిన్లో ఉన్నంతకాలం అయ్యగారు మీ మీద బెంగ పెట్టుకుని ఆహార పానీయాలు ఏవి సరిగా పుచ్చుకునేవారు కాదు. ఆకలి చచ్చిపోయింది, కానీ ఇప్పుడు అలవాటైపోయింది.
పంతులు గారు, అవన్నీ చెప్పకండి, అమ్మాయి భయపడుతుంది. అమ్మా, పంతులు గారు మన మీద ఉన్న అభిమానం కొద్దీ అలా మాట్లాడుతూ ఉంటారు. నువ్వు తినమ్మా.
అమ్మా ఉషా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా.
లేదు డాడీ, నేను బయటికి వెళ్ళాలి, ఒక ముఖ్యమైన పనుంది.
ఏం పనమ్మా, హాయిగా రెస్ట్ తీసుకో. అంత అర్జెంట్ అయితే పంతులు పంపిద్దాం.
నేనే వెళ్ళాలి డాడీ.
అది ఫారెన్ అంటే ఫారెనే. అమ్మాయి గారు ఫారెన్ వెళ్ళి వచ్చారండి. అక్కడ వాళ్ళు అన్ని పనులు స్వయంగా చూసుకుంటారు. మళ్ళాగా పని దొంగలు గారు ఒక పని పట్టుకున్నారంటే ఆ పని పూర్తయ్యే వరకు నిద్రపోరు.
మీ పని కానిస్తారా?
సంధ్య, సంధ్య. అంకుల్,
ఎప్పుడొచ్చామ్మా?
ఈరోజు అంకుల్ బాగున్నారా? సంధ్యది
సంధ్య లేదమ్మా.
లేదా? ఎక్కడికి వెళ్ళింది? నేను సడన్ గా వచ్చి దాన్ని సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను. డామిట్. ఎప్పుడు వస్తుంది అంకుల్?
అది తెలియకేనమ్మా, నాలో నేను కుమిలిపోతున్నాను.
అంకుల్, మీరనేది?
అవునమ్మా, ఆ రోజు రాత్రి సంధ్య ఉత్తరం రాస్తూ కూర్చుంది.
ఉషా, నీ ఉత్తరాలే నాకు ఊపిరి పోస్తున్నాయి. అనుక్షణం నా మనసు నిన్నే వెంటాడుతుంది. నా కళ్ళు నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాయి.
సంధ్య, భోంచేద్దాం రామ్మా.
ఇది పోస్ట్లో వేసొస్తానా?
రాత్రిపూట ఎందుకమ్మా, ఉదయాన్నే చేయొచ్చుగా.
వెంటనే పోస్ట్లో వేస్తేనే నాకు తృప్తి. పక్కనే కదా, చిటికనే వస్తాను. ఓకే?
అంతేనమ్మా, ఆ రోజు రాత్రి వెళ్ళిన సంధ్య మళ్ళీ తిరిగి రాలేదు.
మరి పోలీస్ రిపోర్ట్ ఇవ్వలేదా?
ఇచ్చానమ్మా, కానీ ఇప్పటి వరకు ఎలాంటి ఆచూకీ లేదు. అసలు ఉందో లేదో, నా కూతుర్ని ఏ దుర్మార్గులైనా పొట్టలు పెట్టుకున్నారు.
అంకుల్, అంత మాట అనకండి. నా సంధ్య సజీవంగానే ఉంటుంది. ఎస్పీ అంకుల్ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఆ సంగతి ఏమిటో నేను చూస్తాను. పదండి. Hello uncle.
ఓ Usha, ఎప్పుడొచ్చా మా స్టేట్స్ నుంచి?
ఈరోజు అంకుల్.
అన్నట్టు నాన్న ఫోన్ చేసి చెప్పారు.
అంకుల్, వీరు నా ఫ్రెండ్ సంధ్య వాళ్ళ నాన్నగారు.
I see, take your seat.
కూర్చోండి అంకుల్. అంకుల్, వీరమ్మాయి సంధ్య మాయమైంది. రిపోర్ట్ ఇచ్చినా ఇంతవరకు దాని విషయం ఏమీ తెలియలేదు.
సంధ్య, గుర్తొచ్చిందమ్మా. కిడ్నాపింగ్ కాబడిన అమ్మాయి లిస్టులో సంధ్య పేరు కూడా ఉంది.
అంకుల్, సంధ్య నా స్నేహితురాలు మాత్రమే కాదు, నా ప్రాణంలో ప్రాణం. నేను స్టేట్స్కి వెళ్ళేంత వరకు మేము ఒకరిని విడిచి ఒకరు ఉండేవాళ్ళం కాదు.